నమస్తే సాయిరామ్. ఈ గురువారం బాబా సందేశం అండి. బిడ్డ, ఇప్పుడు జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా, నాకే ఎందుకు బాబా ఇలా జరుగుతుంది అని. ఇప్పుడు జరిగిన విషయానికి ఒక కారణం అనేది ఉంది తల్లి. నీకు జీవితంలో ఎవరైతే కనుక ముఖ్యమని నువ్వు అనుకుంటున్నావో, ఎవరు ఎలాంటి వాళ్ళు అనే ఒక విషయాన్ని నీకు తెలియచేయటం కోసమే ఇలాంటి సందర్భాలు అనేవి నీకు జరుగుతూ ఉన్నాయి. అంతేకాని వాళ్ళని నీకు దూరం చేయడం కోసమో, వాళ్ళకి నీకు మధ్య ఒక అండర్స్టాండింగ్ లేకుండా, అంటే ఒక అనుబంధం అనేది లేకుండా చేయటం కోసమో కానే కాదు. నువ్వు అర్థం చేసుకోవాలి అన్న అన్న ఒక విషయం గురించే నీ జీవితంలో ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఇహ మీదటైనా సరే ఎవరితో ఎలా ఉంటే బాగుంటుంది అనేది నీకు తెలియచేయటం కోసమే నేను ఇలాంటి సందర్భాలని నీ కళ్ళ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవన్నీ కూడా నీ మంచి కోసం మాత్రమే. అందువల్ల నువ్వు ఏమీ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏమీ అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు అని బాబా ఈరోజు మనకి ఒక గొప్ప సందేశాన్ని గురువారం పంపిస్తున్నారండి. బాబా గారి సందేశం నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.